సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పార్కులో దిగులుగా కూర్చున్న ఆవిడ పేరు సుమతి. ఓ కాలేజ్కి ప్రిన్సిపల్గా పనిచేసి ఏడెనిమిది సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యారు. ఉన్న ఇద్దరు పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డారు. జీవితాంతం తోడుగా ఉంటానన్న వాళ్ళాయన హఠాత్తుగా రెండేళ్ల క్రితం గుండెపోటుతో మరణించారు. విదేశాల్లో ఉన్న పిల్లల వద్దకు అప్పుడప్పుడు వెళ్ళినా అక్కడి వాతావరణం ఆవిడికి నచ్చలేదు. పైగా ఎక్కడికెళ్లాలన్నా ఇతరులపై ఆధారపడాల్సి రావడం, పూర్తిగా ఇంటికే పరిమితం కావడం చాలా కష్టంగా ఉండేదట. అందువల్ల పిల్లలు వారిస్తున్నా వినకుండా మన దేశానికి తిరిగి వచ్చేశారట. ఈ కార్యక్రమం చూశాక మరిన్ని వివరాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు విభిన్న రుచులను మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన వంటల సందడి కార్యక్రమానికి అనురాధ గారు గెస్ట్ గా వచ్చారు. మరి అనురాధ గారు ఏ వంటకాన్ని తయారు చేయబోతున్నారు, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా అనురాధ గారికి స్వాగతం చెప్పేద్దామా? నమస్కారం అనురాధ గారు.
నమస్కారం.
ఎక్కడి నుంచి వచ్చారు అనురాధ గారు?
చల్లపల్లి నుంచి.
చల్లపల్లి నుంచి వచ్చారు. ఏం చేస్తుంటారు మీరు?
House wife.
House వైఫా? ఓకే. మరి ఈ రోజు మన సఖులందరికీ ఏదో ఒక మంచి వంటకాన్ని తయారు చేసి చూపిస్తా అన్నారు, ఏంటది?
Dry fruits barfi.
మరి డ్రై ఫ్రూట్స్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు చెప్తారా? ఓకే
చెర్రీస్, జీడిపప్పు, ఇలాచి, బాదం పప్పు, పంచదార, నెయ్యి, గోధుమ పిండి.
ఓకే అనురాధ గారు, మరి డ్రై ఫ్రూట్స్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలన్నీ చెప్పేశారు కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో చెప్తారా?
ఓకే.
ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
బౌల్ తీసుకుని పొయ్యి వెలిగించుకు
ఓకే, సో ముందు స్టవ్ వెలిగిద్దామా? నెయ్యి వేసాను. సో నెయ్యి వేడెక్కినట్టుంది కదా, సో నెక్స్ట్ ఏం చేయాలి?
జీడిపప్పు వేయించాలి దోరగా.
జీడిపప్పు. ఓకే,
ప్లేట్ తీసుకుని గెరిటి తీసుకోండి.
సో జీడిపప్పును వేయించుకోవాలి ముందు.
దోరగా వచ్చే వరకు,
సో అవి అలా ఎంతసేపు ఫ్రై చేయాలండి?
కొంచెం దోరగా వేగే వరకు వేయించుకోవాలి.
ఓకే,
బౌల్లోకి తీసేసుకోవాలి.
ఈ బౌల్లోకి తీసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేనా? ఓకే. సో మరి ఇంకా నెయ్యి ఉండిపోయింది కదండి మనం.
దాంట్లో గోధుమ పిండిని వేపుకోవాలి దోరగా వచ్చే వరకు.
ఓకే, ఇదే నేతిలో మనం గోధుమ పిండిని కూడా వేయించేసుకోవాలా? ఓకే.
కమ్మని వాసన వచ్చి దోరగా వచ్చే వరకు వేపుకోవాలి.
ఏమైనా కలర్ మారుతుందంటారా? కొంచెం బ్రౌన్ బ్రౌన్ షేడ్ వస్తుంది.
బ్రౌన్ షేడ్ వస్తుంది.
ఓకే ఓకే, మంచి స్మెల్ వస్తుందండి. సో వేగినట్టేనా ఇప్పుడు గోధుమ పిండి?
వేగిపోయింది. ప్లేట్లో పోసేసుకుంటే ఈలోపు చల్లారేలోపు పాకం పట్టుకుందాం.
సో ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి?
పొయ్యి వెలిగించి పాకం పట్టుకోవాలి.
పాకం పట్టాలా? ఓకే,
వాటర్ కావాలి.
వాటరా? సో చూడండి ఎంత పోయాలో.
ఒక గ్లాసు చాలు.
చాలా.
ఆఫ్ చేసి పంచదార తీసుకుని దాంట్లో ఇప్పుడు కరిగే వరకు, పాకం వచ్చే వరకు కలుపుకోవాలి.
సో హైలో పెట్టుకోవచ్చు కదా స్టవ్. సో పాకం అంటే లేత పాకం రావాలండి, తీగ పాకం రావాలి.
తీగ పాకం కొంచెం చేతి మీద నిలబడేటట్టు చూసుకోవాలి.
ఓకే. సో అనురాధ గారు పాకం వచ్చినట్టేనా?
ఇదిగోండి, ఇలా నిలబడితే చాలు.
సో అదే తీగ పాకం అనమాట. ఓకే
నిలబడకుండా పోస్తే బిగవదు. ఇప్పుడు వండ లేకుండా ఈ పిండి పోసుకోవాలి, కలిపేసి
ఓకే. సో నేను కలుపుతూ ఉంటాను, మీరు పోయి
దీన్ని కొంచెం వేడి చేసుకోవాలి. దీని మీద వేసేసి రుద్దేసుకుని
వేసేయచ్చా డైరెక్ట్?
వేసి రుద్దేస్తా.
ఓకే, ప్లేట్కి నెయ్యి ఆల్రెడీ రాసేసాం కదా.
ఇప్పుడు ఈ దాంట్లో వేసుకుని నొక్కేసుకోవాలి.
ఏమాత్రం కొంచెం పలుచగా అయినా కూడా రాదేమో కదండి.
రాదు, బిగవదు, ఎంతసేపటికి బిగవదు. ఇంకా
అలా వేడి మీద ఉండగానే ప్లేట్లో వేసేసుకోవాలా?
నొక్కేసుకోవాలి,
మళ్ళీ చల్లారిపోతే రాదేమో కదండి.
బిగవదు, బిగిసిపోతుంది గట్టిగా, అద్దుతానికి రాదు.
సో డ్రై ఫ్రూట్స్లో ముందు జీడిపప్పు వేశారు, అందరికీ ఫేవరెట్, బాగా ఇష్టమైంది. ఇది ఒక్క స్వీట్లా తినడమే కాకుండా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి, ఎందుకంటే అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా.
అవును, గోధుమ పిండి కదా, గోధుమ పిండి ఒంటికి మంచిది.
గోధుమ పిండి,
ఇప్పుడు బాదం పప్పులు
బాదం పప్పు డైరెక్ట్గా వేసేయచ్చా అండి? ముందు ఏమైనా నానబెట్టడం అలాంటివైనా చేయాలి?
వేసేసుకోవచ్చు, అలా ఏం ఉండదు, రాలిపోతుంది.
ఓకే, చెర్రీసా? ఓకే, చెర్రీస్ కూడా పెట్టేశారు కదండి. సో నెక్స్ట్ ఇంకేం వేయాలి?
ఇలాచీ పౌడర్ వేస్తే స్మెల్ బాగా వస్తుంది, అందంగా ఉంటుంది.
ఓకే, సో స్వీట్ అనగానే అసలు యాలకుల పొడి లేకుండా స్వీట్ అవ్వదు. సో అది బాగా చల్లారిన తర్వాత అప్పుడు బర్ఫీల ఆకారంలో కట్ చేస్తాం.
ఓకే, రెడీ అయిపోయింది మేడం. పోసుకోవాలి, కొంచెం ఒక పది నిమిషాలు ఉంటే చాలు.
ఓకే, సో అనురాధ గారు టెన్ మినిట్స్ అయింది, చల్లారింది అంటారు అది.
చల్లారిందండి.
సో ఇప్పుడు కట్ చేయడానికి వీలుగానే ఉండుంటుంది కదా. ఓకే, ఓకే అనురాధ గారు కట్ చేస్తారా? ఓకే,
ఎలా ఉందో మీరు టేస్ట్ చేసి చెప్పండి.
చూడ్డానికి చాలా కలర్ఫుల్ గా ఉందండి, టేస్ట్ కూడా బాగుంటుంది, మంచి కమ్మటి వాసన వేస్తుంది.
టేస్ట్ కూడా బాగా ఉంటుంది, బాగుంటుంది.
సో చూస్తున్నారు కదండి, ఎంతో రుచికరమైన డ్రై ఫ్రూట్స్ బర్ఫీ రెడీ అయిపోయింది. మరి దీన్ని రుచి చూడడానికి ముందు డ్రై ఫ్రూట్స్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి చూద్దాం. డ్రై ఫ్రూట్స్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు: బాదం, చెర్రీస్, జీడిపప్పు, యాలకుల పొడి, గోధుమ పిండి, నెయ్యి, పంచదార. డ్రై ఫ్రూట్స్ బర్ఫీ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కొద్దిగా నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత జీడిపప్పుని కమ్మని వాసన వచ్చే వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. అదే బాండీలో మిగిలిన నెయ్యిలో గోధుమ పిండిని కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి కొద్దిగా నీరు పోసి పంచదార వేసి తీగ పాకం వచ్చే వరకు పాకం పట్టాలి. దానిలో ముందుగా వేయించుకుని పక్కన పెట్టుకున్న గోధుమ పిండి కూడా వేసి ఉండలు రాకుండా బాగా తిప్పాలి. తర్వాత ప్లేట్ కి నెయ్యి రాసుకుని గోధుమ పిండి మిశ్రమాన్ని దానిపై పోసి డ్రై ఫ్రూట్స్ ని అద్దాలి. తర్వాత ఈ మిశ్రమం బాగా చల్లారిన తర్వాత డైమండ్ షేప్ లో బర్ఫీలను కట్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే dry fruits barfi ready. So చూసారు కదండి, డ్రై ఫ్రూట్స్ బర్ఫీకి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూసే టైం వచ్చేసింది. మరి నేను డ్రై ఫ్రూట్స్ బర్ఫీ రుచి చూసి ఎలా ఉందో మీకు చెప్తాను, మీరు కూడా ట్రై చేద్దరు కానీ. అనురాధ గారు, నిజంగానే మీరు చెప్పినట్టు చాలా చాలా రుచికరంగా ఉందండి డ్రై ఫ్రూట్స్ బర్ఫీ. సో మరి చాలా చక్కటి ఐటమ్ని మన సఖులందరికీ కూడా తయారు చేసి చూపించినందుకు ప్రత్యేకంగా సఖీ వంటల సందడి తరఫున మీకు ధన్యవాదాలండి.
Thanks.
చూసారుగా, ఇది ఈనాటి వంటల సందడి కార్యక్రమం. మరి మీరు కూడా ఇలాంటి రుచికరమైన వంటకాల్ని తయారు చేసి సఖులందరికీ పరిచయం చేయాలనుకుంటున్నారా? అయితే మీరు డయల్ చేయాల్సిన నంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. మన సఖీ వంటల సందడి కార్యక్రమం ద్వారా రకరకాల రుచికరమైన వంటలు తయారు చేసి సఖులందరికీ పరిచయం చేయండి. చూసారు కదా, మరి రేపటి వంటల సందడి కార్యక్రమంలో మరొక రుచికరమైన వంటకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.